నా మాట చూస్తే పోవద్దు నువ్వు అసలే ఒట్టు మనిషి కాదు బాబుకు మర్యాదలు ఎక్కువైపోయాయి ఇప్పుడు నాకెందుకు నమస్కారం చేసినా ఇంత బంగు కొట్టాడు నా చేతులొద్దుకుపోయిన విడదయ్యాస్తే వీడిని తీసుకెళ్ళి ఏమిటండి రోజు రోజుకి వీడు అలవాట్లు వీడును మీరు అసలేం పట్టించుకోరా దట్ ప్లీజ్ మై సా వినాయకం ఎక్కడమ్మా డాడీ ఏమోనండి ఒంటి నిండా రోగాలే ఏ ట్రీట్మెంట్ లో ఉన్నాడో ఏమో డాడీ డాడీ అదిగో ఈ గుంపులో చూపెలపడింది ఈ బూచలోనే ఆ బూచోటాడు చూస్తా ఉండండి ఐగరా ఐగరా ఆయన మా ఐగర్ ముఖం ఇంత అందంగా ఎన్నుకుంటుంది ఐగరా ఏమండి ఐగారు ఐగరా ఇతను మా డాడీయా పుట్టి పాతిక ఏళ్ళు ఇప్పుడు మీకు అనుమానం రాకూడదు బాబు ఎవరైనా ఇంటి బాగుండదు దూరమైన అంచదల్ల పుట్టినాయి ఆ పైపు తీసుకొని మొత్తం కడుదా మట్టిలో మాణిక్యం లాగా ఉరికిలో ముచ్చం లాగా గూడదలో బొగ్గులాగా ఎంత అన్నంగా ఉన్నారండి చాలు పుడుతుంద్రో ఎర్ర సన్న ఇకనే చదువుండాడు ఇక్కడే ఉండి మన బిజినెస్ అన్ని మీ తరపు నేను మేనేజ్ చేస్తాను

హాయ్ అంకుల్ అక్కడ అది సీటు భలే చెప్పావా మా నాన్న ఈయన ఎక్కువల పాత్ర అయినప్పుడు ఒక సీట్ ఏంటి రెండు సీట్లు ఉండాలి ఎందుకు అంకుల్ అంత కోపం ఈ జీవితంలో ఏ శాశ్వతం లైఫ్ శాశ్వతం కానప్పుడు ఈ కుర్చీ ఎంత కర్మకాలు రేపు వ్యాపారంలో లాస్ వచ్చి ఐపి పెట్టావు అనుకో నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా ఏ పక్షపాతం వచ్చి కాలో చేయో పడిపోయింది అనుకో నువ్వు ఈ కుర్చీ కదా అసలు నీ లైఫ్ స్టార్ట్ అయింది ఎక్కడ గేట్ వాచ్మెన్ మళ్ళీ ఎక్కడికే వెళ్ళాల్సి వచ్చింది అనుకోవాలి నీ కొడుకు ఏ వాడ విన్నావరా చేతిలో తుపాకీ లేదు కానీ ఫ్రెండు కాల్చి పరేసేవాడిని రై ఆయనంటే అంటే ఎవరనుకున్నావరా ఆయన ఇంట్లో ఎంగిలి మెతుకులు ఏరుకుంది రాల్సిన మనల్ని ఆయన పక్కన కూర్చోబెట్టుకుని కంచంలో భోజనం పెట్టిన మహానుభావుడు రా ఆయన పట్టుకుని నీ నోటుకు వచ్చి అడుకూస్తావా కొడుకు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉందిరా సారీ ఫ్రెండు నీ మూడు పాడైంది సిక్కు ఫ్యాక్టరీ వేలం విషయం సాయంకాలం మాట్లాడుకుందాం సిగ్గు లేకుండా అలా నిలబడతావే ఇస్తా నువ్వు మంచి ఫైరింగ్ మూడ్ లో ఉన్నావు కదా ఈ ఆవేశంలో ఏ లేర గుద్దేవనుకో నాకు వారసుడు లేకుండా పోతాడు వారసుడి మీద ప్రేమ ఉంటే అలా మాట్లాడు రాజకీయ నాయకుడికి వ్యాపారస్తుడికి రెండు నాలుకలు ఉండాలిరా ఒకటి నిదం చెప్పడానికి రెండోది అబద్ధం చెప్పడానికి ఎందాక అక్కడ కూల్ చేయడం కోసం చెప్పాను ఇప్పుడు నా మనసులో ఉన్న మాట చెబుతున్నాను ఇను రేపు సిగ్గు బ్యాటరీ ఆలంపాటకి ఆడికి వచ్చిన కారు అని వన్ మంది ఎట్ వేసుకుని నా ఫ్రెండ్ ఏకేసుకుని వస్తాడు కదా ఆ కారు నువ్వు లారీతో గుర్తించి ఆడి పేడాలి పోయినాయనుకో ఫ్యాక్టరీ ఏమందవు కాలోచ ఇరిగిందనుకో